Hi friends, welcome back to our YouTube channel. TET కోసం ప్రిపేర్ అవుతున్న మిత్రుల కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ప్రీవియస్ టెట్లలో వచ్చినటువంటి క్వశ్చన్లు, దానికి సంబంధించిన వివరణ, కింద ఉన్న ప్రతి ఆప్షన్కి సంబంధించిన వివరణ కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ నుంచి మీకు దొరుకుతుంది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ మీకైతే తెలుగుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. కింద హైప్ అనే ఒక బటన్ వస్తుంది. హైప్ బటన్ పై కూడా మీరు ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ కింది వారిలో దిగంబర కవి ఎవరు? ఈ కింది వారిలో దిగంబర కవి ఎవరు? ఇక్కడ దిగంబర కవి అంటే విప్లవ కవుల సమూహం. దిగంబర కవి అంటే విప్లవ కవుల సమూహం 1965లో ఏర్పడింది ఇది. ఇందులో ఇక్కడ చెరబండరాజు, ఈ చెరబండరాజు ఒకరు ఈ సమూహంలో. ఆయన పేరే బద్దం భాస్కర్ రెడ్డి అని కూడా అంటారు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి చెరబండరాజు. ఓకేనా, దిగంబర కవి. ఇక్కడ సి నారాయణ రెడ్డి అంటే సినారే అంటాము. ఈయన ప్రసిద్ధ కవి, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. ఇక ఈయన రచించినటువంటి ముఖ్యమైన రచనలు విశ్వంబర, తర్వాత కర్పూర వసంతరాయలు. ఈయన ప్రత్యేకత ఏంటంటే వేలాది చలనచిత్ర గీతాలను, ఆధునిక కవిత్వాన్ని అందించిండు. తర్వాత గురజాడ అప్పారావు గురించి. గురజాడ అప్పారావు ఆధునిక తెలుగు సాహిత్య యుగకర్త. ఓకేనా. ముఖ్య రచనలు కన్యాశుల్కం, ముత్యాల సరాలు, ఇవి ముఖ్యమైన రచనలు. ఈయన ప్రత్యేకత చూడండి, దేశమును ప్రేమించుమన్న అనే గీతంతో దేశభక్తిని చాటిండ్రు. వ్యవహారిక భాషోద్యమంలో కీలక పాత్ర పోషించారు. రాయప్రోలు సుబ్బారావు, ఇక ఈయన తెలుగులో భావ కవిత్వ పితామహుడు. ఈయన రచించినటువంటి ముఖ్యమైన రచనలు తృణకంకణము, కష్టకమల, ఆంధ్ర ప్రశస్తి. ఈయన ప్రత్యేకత ఏ దేశమేగినా ఎందుకాలేడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనే అద్భుతమైన గేయాన్ని అందించిండు. రెండవ ప్రశ్న, విష్ణు శర్మ రచించినది ఏమిటి? విష్ణు శర్మ రచించినది ఏమిటి? ఇక్కడ విష్ణు శర్మ రచించినది ప్రసిద్ధ పుస్తకం పంచతంత్రం. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి పంచతంత్రం. ఈ పంచతంత్రం అనే పుస్తకాన్ని రచించింది విష్ణు శర్మ. ఇక్కడ బాల వ్యాకరణం, బాల వ్యాకరణం 1858లో పరవస్తు చిన్నయ్య సూరి రచించిండు. ఇక్కడ ఆప్షన్స్ కూడా చూస్తే 1858లో పరవస్తు చిన్నయ్య సూరి బాల వ్యాకరణం రచించాడు. ఇక్కడ చందమామ చూడండి. చందమామ దశాబ్దాల పాటు తెలుగు పిల్లలను పెద్దలను అలరించిన ప్రసిద్ధ మాసపత్రిక. 1947 జూలైలో నాగిరెడ్డి చక్రపాణి గారుల ఆధ్వర్యంలో ప్రారంభమైంది. వీళ్ళిద్దరి మధ్య చందమామ అనే పత్రిక స్టార్ట్ అయింది. ప్రౌఢ వ్యాకరణం. ప్రౌఢ వ్యాకరణం అంటే త్రిలింగ లక్షణ శేషము అని కూడా అంటారు. ప్రౌఢ వ్యాకరణానికి మరో పేరు త్రిలింగ లక్షణ శేషనము. తెలుగు భాషలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన వ్యాకరణ గ్రంథం. దీనిని బహుజనపల్లి సీతారామాచార్యులు రచించారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఇంకో ప్రశ్న, కింది వానిలో జానపద కళ కానిదేది? కింద 4 ఆప్షన్స్లో జానపద కళ కానిది. ఇక్కడ జానపద కళ కానిది ఏంటంటే శిల్పకళ. ఈ శిల్పకళ అనేది లలిత కళ కిందకి వస్తుంది. ఇక్కడ చూడవచ్చు, శిల్పకళ అనేది లలిత కళ. ఇక మిగతా అన్నీ కూడా జానపద కళలే. ఒగ్గు కథ కావచ్చు, వీధి నాటకం కావచ్చు, యక్షగానం కావచ్చు, ఇవన్నీ కూడా మన జానపద కళల కిందకి వస్తాయి, సాంప్రదాయ జానపద ప్రదర్శనలు. ఇంకో ప్రశ్న, దక్షిణ గంగా తెలివాహ అని పిలువబడే నది ఏది? ఇక్కడ దక్షిణ గంగా అని పిలువబడే నది అయితే మనకు గోదావరి. గోదావరి నదిని దక్షిణ భారతదేశంలో దాని ప్రాముఖ్యత, పవిత్రత కారణంగా దక్షిణ గంగా అని పిలుస్తారు. ఈ దక్షిణ భారతదేశంలో అతిపెద్ద నది దక్షిణ గంగా. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి గోదావరి. ఇంకో ప్రశ్న, నవయుగ కవి చక్రవర్తి అన్న బిరుదు ఏ కవికి కలదు? నవయుగ కవి చక్రవర్తి అన్న బిరుదు ఏ కవికి కలదు? ఇక్కడ కింద మనకు ఫస్ట్ ఆప్షన్లో విశ్వనాథ సత్యనారాయణ పేరుంది. ఆయన గురించి ముందు తెలుసుకుందాం. ఈయనకు కవి సామ్రాట్ అనే ఒక బిరుదు ఉంది. విశ్వనాథ సత్యనారాయణకు కవి సామ్రాట్ అనే బిరుదు ఉంది. 20వ శతాబ్దపు గొప్ప తెలుగు రచయితలలో ఒకడు. ఓకేనా? ఇక జాషువా కవితా విశారద, నవయుగ కవి చక్రవర్తి, కవి కోకిల, ఈ మూడు కూడా ఈయనకున్నటువంటి బిరుదులు. ఇక్కడ అడిగింది మాత్రం నవయుగ కవి చక్రవర్తి అడిగారు. ఒకవేళ కవితా విశారద అని అడిగినా కూడా జాషువనే, కవి కోకిల అన్న బిరుదు ఏ కవికి ఉందంటే కూడా జాషువనే. మరో ప్రశ్న, త్రిభాషా సూత్రం ప్రయోజనాలలో చేరనిదేది? ఇక్కడ త్రిభాషా సూత్రం ప్రయోజనాలలో చేరంది. భారతదేశంలో త్రిభాషా సూత్రం జాతీయ సమైక్యత మరియు బహుభాషావాదాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రయోజనాలలో విస్తృత ప్రపంచ దృక్పథం, తర్వాత మెరుగైన జాతీయ దృక్పథం, దేశభక్తి, ఇవన్నీ కూడా ఇందులో ఉన్నట్లు ఇవి ఉన్నాయి. ఇక లేనిది ఏంటంటే చేరంది దేశ సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవుతున్నాయి అనేది లేదు. మరో ప్రశ్న, కింది వాటిలో భావగ్రహణ నైపుణ్యములు ఏవి? భావగ్రహణ నైపుణ్యములు ఏవి? ఇక్కడ భాషా నైపుణ్యాలలో సమాచారాన్ని స్వీకరించడం, అర్థం చేసుకోవడం భావగ్రహణ నైపుణ్యాలు ఇవి. ఈ నైపుణ్యాలలో మెయిన్గా శ్రవణం, తర్వాత పఠనం, ఈ రెండు అనేటివి చాలా ఇంపార్టెంట్. మనకు ఆప్షన్ 2లో ఉన్నాయి. ఇవి భావగ్రహణ నైపుణ్యాలలో ముఖ్యమైనవి, శ్రవణం, పఠనం. మరో ప్రశ్న, మౌన పఠన ప్రయోజనాలలో చేరని అంశం ఏది? మౌన పఠన ప్రయోజనాలలో చేరని అంశం. ఇక్కడ చూడండి, మౌన పఠనం యొక్క ప్రయోజనాలు ఏంటివేంటివంటే వాగింద్రియాలను శ్రమ ఉండదు, ఇక్కడ ఫస్ట్ది ఇది ప్రయోజనమే. తర్వాత గ్రంథాలయాలలో పఠించుటకు ఉపకరిస్తుంది, ఇది ప్రయోజనమే. తక్కువ సమయంలో ఎక్కువ విషయాలను పఠించగలుగుతారు, ఇది కూడా ప్రయోజనమే. పఠన వేగాన్ని పెంచుతుంది, తగ్గింపు కాదు. ఇక్కడ మనకి ఏమి ఇచ్చిండు? పఠన వేగాన్ని తగ్గించుడా అని ఇచ్చిండు. సో ఇది ఈ క్వశ్చన్కు రైట్ ఆన్సర్ అవుతుంది. ఇంకో ప్రశ్న, పద్యంలోని పదాలను విడదీసి ప్రతి పదానికి అర్థం చెప్తూ వివరణ ఇస్తూ పద స్వరూప స్వభావాన్ని విడమర్చి చెప్పే పద్య బోధన పద్ధతి ఏది? ఇక్కడ చూడండి, ఖండ పద్ధతి అనేది రైట్ ఆన్సర్. ఈ ఖండ పద్ధతి అంటేనే దాని డెఫినేషన్ ఇది. పద్యంలోని పదాలను విడదీసి ప్రతి పదానికి అర్థం చెప్తూ వివరణిస్తూ పద స్వరూప స్వభావాన్ని విడమర్చి చెప్పే పద్ధతిని ఖండ పద్ధతి అంటారు. ఈ ప్రశ్నకైతే ఇది ఆన్సరే. పూర్ణ పద్ధతి అంటే ఏంది? హోల్ మెథడ్ అంటాం దీన్ని. ఈ పద్ధతిలో ఒక అంశాన్ని లేదా ఒక పాఠాన్ని భాగాలుగా విభజించకుండా మొత్తం ఒకేసారి నేర్చుకుంటారు. దాన్ని పూర్ణ పద్ధతి అంటాం. ప్రశంసనా పద్ధతి, ఇక్కడ అప్రిసియేషన్ మెథడ్, సాహిత్యం లేదా కళల పట్ల విద్యార్థుల్లో ఆసక్తిని అనుభూతిని కలిగించే పద్ధతి అప్రిసియేషన్ మెథడ్. తర్వాత పఠన పద్ధతి, రీడింగ్ మెథడ్. భాషా నైపుణ్యాలలో పఠనం అత్యంత ముఖ్యమైనది. ఇది ప్రధానంగా రెండు రకాలు, ఒకటేమో లౌడ్ రీడింగు, ఒకటేమో సైలెంట్ రీడింగ్. ప్రకాశ పఠనం లౌడ్గా అంటే సౌండ్ చేస్తూ చదవడం, తర్వాత మౌన పఠనం చూస్తూ చదవడం. ఈ రెండు రకాలుగా ఉంటాయి పఠన పద్ధతులు. ఇక్కడ మొత్తానికి మనకు ఖండ పద్ధతి అనేది రైట్ ఆన్సర్. మరో ప్రశ్న, విషయ ప్రణాళికను అనుసరించి విద్యా సంవత్సరంలో పాఠశాల ఉపాధ్యాయులు తమ తమ విషయాలలో ప్రతి తరగతికి నెలల వారీగా పాఠ్యాంశ బోధన అమలు చేసే పథకాన్ని ఇలా అంటారు. ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ మనకు ఇయర్ ప్లాన్కు సంబంధించిన వివరణ అయితే ఇచ్చింది. నెల నెల వారీగా అంటే ఇయర్ ప్లాన్. ఇక్కడ వార్షిక ప్రణాళిక అనేది రైట్ ఆన్సర్. ఈ వార్షిక ప్రణాళిక డెఫినేషన్ ఏముంటుందంటే, ఒక నిర్ణీత తరగతికి సంబంధించి ఒక నిర్ణీత సబ్జెక్టులో ఒక పూర్తి పాఠ్యాంశమును ఒక విద్యా సంవత్సరంలో ఏ నెలలో ఏ పాఠం బోధించాలి అనేది వార్షిక ప్రణాళిక. ఇక్కడ మనకు సంస్థాగత ప్రణాళిక గురించి కూడా తెలుసుకుంటే, ఒక విద్యా సంవత్సరం లేకపోతే నిర్ణీత కాలానికి పాఠశాల యొక్క సమగ్ర అభివృద్ధి కోసం రూపొందించే ప్రణాళికను సంస్థాగత ప్రణాళిక అంటారు. విద్యా ప్రణాళిక మొత్తం విద్యా సంవత్సరంలో నిర్వహించాల్సిన విద్యా సంబంధిత కార్యక్రమాల పట్టిక విద్యా ప్రణాళిక. పాఠ్యాంశ ప్రణాళిక, లెసన్ ప్లాన్ అంటాము. ఒక నిర్దిష్ట పాఠాన్ని, ఒక యూనిట్ను తరగతి గదిలో ఎలా బోధించాలో వివరించేదే లెసన్ ప్లాన్. ఓకే, మరో ప్రశ్న, మహేష గుణసంధి, మహిష డాష్ లాంటివి ఏ రకమైన ప్రశ్నలు? ఇక్కడ చూడండి, మహేష గుణసంధి, మహిష డాష్ ఇలాంటివి ఏ రకమైన ప్రశ్నలు? ఇక్కడ రెండు పదాల మధ్య సంబంధాన్ని గుర్తించి ఈ రెండింటి మధ్య ఈ పదము ఈ పదం మధ్య ఏం సంబంధం ఉందో గుర్తించి ఈ మూడో పదానికి వర్తింపజేసి నాలుగో పదాన్ని కనుక్కోవడం. దీన్ని సహసంబంధం లేకపోతే సహసంబంధ ప్రశ్నలు, అనాలజీ క్వశ్చన్స్, అనాలజీ క్వశ్చన్స్ అంటారు. Option 2 right answer. ఇక్కడ జతపరచు ప్రశ్నలు, మ్యాచింగ్ క్వశ్చన్స్. ఒకవైపు ఉన్న అంశాలను మరోవైపు ఉన్న సరైన సమాధానాలతో పోల్చి జత చేయడాన్ని జతపరచు ప్రశ్నలు అంటాం. తర్వాత పూరణ ప్రశ్నలు, ఫిల్ ఇన్ the blanks. పూరణ ప్రశ్నలు అంటే ఫిల్ ఇన్ the blanks. ఒక వాక్యంలో లోపించిన పదాన్ని లేదా సంఖ్యను సరైన సమాధానంతో భర్తీ చేయడాన్ని పూరణ ప్రశ్నలు అంటారు. ఇక విలోమ రూప ప్రశ్నలు, దీన్నే రివర్స్ క్వశ్చన్స్ అంటాం. సాధారణంగా అడిగే ప్రశ్నలు తిరగవేసి అడగడం, అంటే సమాధానం ఇచ్చి, క్వశ్చన్లోనే సమాధానం ఇచ్చి తగిన ప్రశ్నను లేదా మూలాన్ని గుర్తించమనడం విలోమ రూప ప్రశ్నల కిందికి వస్తాయి. ఈ విధంగా అయితే మనం క్వశ్చన్కి సంబంధించి వివరణ అయితే తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. ఇలాంటి వీడియోలు చాలా వస్తూనే ఉంటాయి. Thank you.